ఇంతకాలంగా లిక్కర్ కేసులంటూ సిట్ విచారణ చేసుకుంటూ తేల్చిన అంశం ఏదైనా ఉంది అంటే లీగల్గా న్యాయస్థానాల కోణంలో ఈవెన్ న్యాయస్థానాలు చెప్పిన దాని ప్రకారమే ఏమీ లేదు, ఏమీ లేదు కాబట్టి డిఫాల్ట్ బెయిల్ ఇచ్చి పంపించేస్తూ ఉన్నారు. మరి అప్పుడు వాళ్ళు ఈ విచారణ అంతా దేనికోసం ఉపయోగపడింది అంటే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పార్టీలో ముఖ్యంగా ఉన్న వాళ్ళని పుంకాను పుంకాలుగా రోజు ఏది బుద్ధి పుడితే వాళ్ళ మీద వంట వండి వార్చడానికి ఉపయోగపడింది. అసలు ఆధారాలు లేవు అని కోర్టు బెయిల్ ఇచ్చి పంపించిన తర్వాత డిఫాల్ట్ బెయిల్ మళ్ళీ రెండు రోజుల నుంచి ఇంకా ఏవో ఒకదానికి ఇంకో దానికి సంబంధం లేకుండా కథనాలు రాసుకుంటూ వస్తున్నారు. వైసీపీలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళ పేర్లన్నీ ముడిపెట్టుకుంటూ, అటు బొత్స సత్యనారాయణ గారు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ మేనల్లుడి పేరు, కారుమూరి నాగేశ్వరరావు గారు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ కొడుకు సునీల్ పేరు, అంబటి రాంబాబు గారు యాక్టివ్గా ఉన్నారు, అంబటి రాంబాబు గారి పేరు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు యాక్టివ్గా ఉన్నారు, ఆయన పేరు. మద్యం కేసులో లింకు పెట్టేసి వీళ్ళకి మద్యం డబ్బులు వచ్చింది, వాళ్ళు రవాణా చేశారు, ఇది చేశారు, ఎప్పటి నుంచో ఉండే కథలే. మరి ఇటువంటి ఆధారాలు న్యాయస్థానాల్లో ఎందుకు ఇవ్వలేదు? న్యాయస్థానాల్లో ఇచ్చి ఉండి ఉంటే డిఫాల్ట్ బెయిల్ వచ్చేది కాదు కదా వాళ్ళకనంటే అటువంటి ఆధారం అటువంటివి ఏముండవు. అసలు మేము మా పత్రికలు టీవీ ఛానళ్ళు ఉండేదే బురద చల్లడం కోసం కదా. మరి ఆ పని విజయవంతంగా చేస్తున్నామా లేదా అన్నదే చూడండి అన్నట్లు ఉంది వాళ్ళ వ్యవహారం. ఈ క్రమంలో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ కూడా లాస్ట్కి చెప్పుకోవాల్సి వచ్చింది, అసలు ఏంటివి పిచ్చి పిచ్చి కథలన్నీ, పిచ్చి పిచ్చి రాతలన్నీ, నాకేం కంపెనీలు ఉన్నాయి, నాకేం బినామీలు ఉన్నారు, యాక్టివ్గా ఉన్నాం కాబట్టి నా క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం కోసం పిచ్చి పిచ్చి కూతలు కూసుకుంటూ పోతారా, మీకు మీ మీ బతుకంతా ఇంతేనా? రెండు రోజుల నుంచి పిచ్చి పిచ్చి కథనాలన్నీ రాసుకుంటూ పోతూ ఉన్నారు. ఇంతకుముందు ఇలా రాసినందుకే మీ మీద పరువు నష్టం దావా వేసి నా కేసు కొనసాగుతుంది, ఇప్పుడు మళ్ళీ ఈ కథనాల మీద పరువు నష్టం దావా వేయబోతూ ఉన్నాను అని చెప్పి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు యాక్టివ్గా ఉంటే వాళ్ళని బదనాం చేయడం కోసం, వాళ్ళ మీద బురద చల్లడం కోసం మాత్రం వీళ్ళు అదే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. సో న్యాయస్థానాల్లోనే మీ పిచ్చి కూతల మీద పిటిషన్లు వేస్తాం, పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు అయితే ప్రకటించారు. సరే, పరువు నష్టం దావాలు వేస్తూ ఉంటారు, అటువంటివి కనుక ఏమన్నా త్వరగా పరిష్కరింపబడితే ఏదైనా ఉంటుంది, అవి ఎప్పటికో సాగుతూ పోతూ ఉంటాయి. అయినా అటువంటి వాళ్ళకి వీళ్ళు భయపడే పరిస్థితుల్లో కానీ కనిపిస్తలేరులేండి మామూలుగానే. అబ్బో ఆ బరి తెగింపులు మామూలుగా ఉంటాయి ఏంటండి బాబోయ్.